నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట, పలమనేరు, నంగిలి, కోలార్ మార్కెట్లో ఈరోజు విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది మీడియంగానే రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటి ధరలే ఈరోజు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో సెంట్ ఎల్లో వచ్చేసి 40 రూపాయలతో నుండి 145, 150 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు నెంబర్ 1 పూలు 150 రూపాయలు అయితే పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక సెంట్ వైట్ వచ్చేసి 160 రూపాయలు ఒక బ్యాగ్ పోయింది, నెంబర్ 1 బెస్ట్లు. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక వైలెట్ వచ్చేసి 85 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా వైలెట్, చాక్లెట్ వచ్చేసి 90 రూపాయలతో నుండి 130 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీలు షైనింగ్ ఉండే పూలు వచ్చేసి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు బాగా షైనింగ్ ఉండేవి, కాడు ఉండేవి, మిగతా అంతా కూడా 150 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు ఇక కొద్దిగా డిమాండ్ అనేది ఏర్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి కేజీ 5 రూపాయలతో నుండి టాప్ నెంబర్ 1 క్వాలిటీలో 30 రూపాయల దాకా ఎల్లో బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ కూడా వచ్చేసి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఎక్కువగా ఆరవాస్ పూలు నెంబర్ 1 పూలు ఉండేవి 30 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈరోజు నంగిల్ మార్కెట్లో వచ్చేసి కేజీ సెంటెల్లో వచ్చేసి మనకు 40 రూపాయలతో నుండి 125, 130 రూపాయలు టాప్ నెంబర్ 1 సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది అని చెప్పారు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 100 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 70 రూపాయలతో నుండి 135 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోయాయి. ఇక ఎల్లో రోజ్ వచ్చేసి 160 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 170 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఒక బ్యాగు. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో కూడా కొద్దిగా రేట్లోనే జంప్ అయినాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు నంగిల్ మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 5 రూపాయలతో నుండి 25 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలో ఎల్లో బంతిపూలు, 26, 27 రూపాయలు శాంపల్ పూలు ఆరెంజ్ బంతిపూలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 20 రూపాయల ధరలే, 20 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో చామంతి పూలు అనేది సెంట్ ఎల్లో వచ్చేసి 100, 120 రూపాయల వరకు పోయింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 60 రూపాయలతో నుండి 80 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక రోస్ విషయానికి వచ్చేసరికి కేజీ రోస్ వచ్చేసి 120 రూపాయలు, ఎల్లో రోస్ వచ్చేసి 135 రూపాయల దాకా పలికింది అని చెప్పారు. ఇక అరకాసి వచ్చేసి 150 రూపాయల వరకు కూడా ఒక బ్యాగ్ రావడంతో కొద్దిగా డిమాండ్ ఉండడంతో 150 రూపాయలు 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఎల్లో బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 5 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా 25, 26 రూపాయల వరకు కూడా అక్కడ కూడా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక ఆరెంజ్ వచ్చేసి కొద్దిగా డిమాండ్ ఉండడంతో 27 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మీరు చూసిన తర్వాత ఈ వీడియోని లైక్ కానీ షేర్ కానీ చేస్తే మన ఛానల్కి ఎంతో ఉపయోగపరంగా ఉంటుంది అని కూడా చెప్తున్నాను. దయచేసి చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి చేరే అవకాశాలు అయితే ఉంటాయి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు వికోటా మార్కెట్లో చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు అనేది రోజా పూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 50 నిమిషాలకు బంతిపూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.